రాష్ట్రంలో సంక్షేమ పాలన కొనసాగుతుంటే విపక్షాలు అర్ధరహిత విమర్శలకు దిగడం సిగ్గుచేటని పీసీసీ సీనియర్ నేత muralidhar reddy మండిపడ్డారు. హైదరాబాద్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి అన్ని వర్గాలకు సంక్షేమ ఫలాలు అందేలా చూస్తున్నారని చెప్పారు. కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన నిధుల విషయంలోనూ ఆయన చిత్తశుద్ధితో కృషి చేస్తున్నారని అన్నారు. త్వరలో జరిగే స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బ్రహ్మరథం పడతారని అన్నారు. బీఆర్ఎస్ ని ప్రజలు నమ్మే పరిస్థితి లేదన్నారు. సాగునీటి ప్రాజెక్టుల వాటికి సంబంధించిన నీటి వివాదాలను పరిష్కరించేందుకు సీఎం చేస్తున్న కృషి నిరుపమానమని muralidhar reddy అన్నారు.
వెంకటేశ్వర స్వామి ఆశీస్సుల వలన నేను మాట్లాడాలనుకుంటున్నాను. అమ్మవార్ల దయ వలన మా తెలంగాణ అక్కచెల్లెళ్ళు, అన్నదమ్ములు అన్నదమ్ములు మళ్ళా మా కాకలు, నాన్నలు అందరికీ అమ్మవారి ఆశీస్సులు కలిగి జయప్రదం జరుగుతుందని మరొకసారి అమ్మని మేలుకుంటున్నాము. తర్వాత మా ముఖ్యమంత్రి గారు శ్రీమతి శ్రీ రేవంత్ రెడ్డి గారు, గీతా గారు, వారికి కూడా ఆయురారోగ్యంగా ఉండి స్వామివారి అమ్మవార్ల ఆశీస్సులు కలగాలని మరొకసారి అనుకుంటున్నాను. ఎంత కష్టపడుతున్నాడు సీఎం గారు, నేనేదో మాట్లాడాలని ఇష్టం కాదు, ఉన్నది చెప్తున్నా. ఎట్లా అంటారు మీరు, అడవిలా పుష్క పొలం ఇచ్చి వ్యవసాయం చేయమని మాట్లాడినట్టు ఆయన ఇన్ని విధాలు దాన్ని డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తున్నాడు. సన్నబియ్యం అంటే మరి రైతు బంధు ఇచ్చే ఆడ బ్యాంకుల బ్యాలెన్సే లేకపాయే. మనం కొద్దిగా గమనించాలి, విమర్శలు వద్దు, నేను ఎవరు విమర్శించే రైట్స్ లేవు నాకు. ఇవన్నీ చేసుకుంటూ పోకుండా మళ్ళా ఎవరైతే మా తమ్ముళ్ళు వాళ్ళు అన్నలకు ఎంప్లాయ్మెంట్స్ దగ్గర దగ్గర లక్ష దాకా తీసుకొచ్చిండు ఎంప్లాయ్మెంట్స్ ఎన్ని విధాలు తెస్తలేడు, అవి తీసుకొచ్చే వ్యవసాయానికి ఎకరానికి ఇచ్చే, మళ్ళీ ఇక్కడ అందరికీ ఉద్యోగాలు ఇప్పేవటే, మరి ముందుకు ఏదైతే ఉందో అది కూడా సక్సెస్ చేసుకుంటూ పోతున్నాడు. ఎన్ని విమర్శలు చేస్తారయ్యా, ఏమి కాదు. ఆయనకు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులున్నాయి, లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులున్నాయి, ఇంకా జయప్రదం చేసుకుంటూ పోతాడు. ఎన్నెన్నో మాటలు, జర మాటలు తక్కువ చేయాలి. ఎందుకు ప్రజలు చిదరించుకుంటున్నారు, ప్రజలు చిదరించుకుంటున్నారు. ఉట్టిగా మాట్లాడే ప్రయోజనం ఏంది? దీని తగ్గట్టు బట్టైనా కూడా అన్ని విధాలా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంటు దాన్ని దీనికి జయప్రదంగా తీసుకుపోతున్నారు. నిన్న చూడండి గంగమ్మ ఏ విధంగా పడ్డది, మా అన్నదమ్ములకు అందరికీ ఇబ్బందులు అయినాయి. కానీ ఆ ఇబ్బందులు వాళ్ళ ఆశీర్వాదం అనుకున్నట్టే బోర్ల నీళ్ళు వచ్చినాయి. అక్కడ నాగార్జున శ్రీశైలం నిండింది, నాగార్జున సార్లు వాటర్ వదిలిండ్రు. ఇవన్నీ కాలం వచ్చిన కాలమా పోయే కాలమా? ఈ కాలం అట్ట వస్తుంది. ఆయన పాదం బరోబ్బరు నేను అనగలుగుతా. ఈ పాదం వచ్చినందుకే ఇవాళ ఇన్ని నేను అనుకం ఇట్లా ఈ విధంగా అంటున్నా. ఆ విధంగా కొన్ని పంటలు ఎన్ని వండుతున్నాయి, సన్నబియ్యం. మా ఊర్లల్లో మా అన్నదమ్ములు, మా అక్కచెల్లెళ్ళు, నానమ్మలు ఎంత తృప్తి పడుతున్నారా చూడండి మీరే, ఎంత తృప్తి పడుతున్నారు. అలా ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్ అంటే బాగా పనిచేసిండ్రు, వాళ్ళకి ఈయన వాళ్ళకి జీతాలు కూడా ఇస్తున్నాడు, పెన్షన్ కూడా ఎంతోమంది సహకరిస్తున్నాడని ఆనందపడుతున్నారు. ఎక్కడ చూస్తే ఆనందం అవుతుంది. బ్యాంకులో బ్యాలెన్స్ లేదు, పైసలు చేయబట్టిర్రు, మళ్ళీ కూడా చేసుకుంటా పోతూనే ఉన్నారు. బట్టనా వేరు. ముఖ్యమంత్రి గారు స్పెషల్గా ఎప్పుడు రెస్ట్ తీసుకుంటున్నారు చెప్పండి, ఎప్పుడు రెస్ట్ తీసుకుంటుండు? ఇక్కడ పోతాడు, ఢిల్లీకి పోతాడు, ఇక్కడికి వస్తాడు, అక్కడ వంగనే ఒక పార్టీ, ఇక్కడ వంగనే ఏమి కాదు, రాసి పెట్టుకోండి, మళ్ళీ అంతా ఆయన సక్సెస్ఫుల్. ఇది నేను చెప్తున్నాను అంతరాత్మ, ఏమి కాదు, ఎవరేం మాట్లాడినా ఆయనకి ఏమి కాదు కూడా, అంత ఆశీర్వాదమే నడుస్తుంది. ఎక్కడ తప్పు చేస్తుండని విపరీతమైన విరక్తి మాటలు, విరక్తి వద్దు. ఇప్పుడు మేము కూడా ఉన్నాం, సేవ చేసుకుంటూ వచ్చినాం ఎన్నో ఏళ్ళ సంది, ఎవరేం బడ్డే చేయలేదు, ఎవరేం బడి చేయలేదు. మీరు ఆ మాట వింటే ఇంకా ఇదే అంజయ్య సాబ్ కంటే ముందర చదువు చేసుకుంటూ వస్తున్నాం. చెన్నారెడ్డి సాబ్, అంజయ్య సాబ్ వీళ్ళందరి ముంగట్టే వెంకటస్వామి సాబ్ కూడా బాగా కష్టపడ్డాడు. ఎందుకే ఇవన్నీ విపరీతమైన జలసి ఫీల్ అవుతుంటారు. ఆ వినబుద్ధి కాదు మీ టీవీ ప్రోగ్రామ్, ఏం మాట్లాడుతారేమో వక్ర భాష వక్ర భాష, దానివల్ల మీరు ప్రజలల్లో చులకనవుతున్నారు, అది గమనించండి. ఎందుకంటే ఆయన సాధిస్తున్నాడు అట్లా, ప్రతిరోజు ఎప్పుడు కూడా రెస్ట్ తీసుకుంటున్నారంటే కనిపించదు. పాపం ఇక్కడ అక్కడ ఒక సీఎం లేకపోతున్నాడా? అరే తోటి మంత్రులను కూడా అంతా కలిసి పోవడం జరుగుతుంది ఎక్కడైనా కానీ. ఇప్పుడైనా కాదు, ఈ ఒక పర్సన్ చూస్తున్నాను నేను, ఈ పదిలోకి వచ్చిన సంధి ఎప్పుడు విరామం లేకుండా తిరుగుతున్నాడు. ఎవరన్నా వచ్చినా ఆయన పితామహుడు హాస్పిటల్ ఉన్నప్పుడు ఒక అమ్మ ఒక అప్లికేషన్ పట్టుకున్న ఆయన కోసం సీఎం ఫస్ట్ టైంలో తీసుకున్నాడు, జయప్రదం చేసిండు. ఇవాళ ఎంత లక్ష మీద ఎంతోమంది చిన్న చిన్న విషయాలు కొందరు ఇబ్బంది పెడుతుంటారు అధికారులు, పనికిరాని ఇబ్బందులు పెట్టుకుంటూ కూర్చుంటారు. అటువంటి వాళ్ళ కోసం కూడా హండ్రెడ్ వన్ ల్యాక్ మందిది జయప్రదం చేసిండు ఎన్నో. ఇవి చేస్తలేడా? ఇవి కావాల్సింది ప్రజలకు కూడు గూడు నీడ, అది వస్తుంది, అది సంతోషపడదాం. ఎందుకు విరక్తి అయ్యా? నాకు మాట్లాడాలని ఇష్టం ఉండే. అమ్మవార్ల ఈరోజు జయప్రదం, రేపు ఆ అమ్మవార్ల ఆశీర్వాదం ఉంది, అందరు అమ్మవార్లు మంచి జరగాలని అనుకుంటున్నారు అందరు భక్తులు, తెలంగాణ సోదరులు. ఎందుకంటే అక్కడ విడిపోయింది కాబట్టి భక్తులు కాబట్టి ఆమె కూడా అందరికీ ఆయురారోగ్యంగా ఉండాలి, వాళ్ళు చేసుకున్న కార్యక్రమం జయప్రదం జరగాలి, ప్రతి ఒక్కరు మనశ్శాంతిగా ఉండాలని అమ్మవార్లు కూడా కోరుకుంటున్నారు కోరుతున్నారు, ఆశీర్వాదం తీసుకుంటున్నారు. ప్రతి తెలంగాణ మా సోదరిమణి మామూలుగున్నా పోయి గుడికి పోయి దండం పెట్టి వస్తుంది. అది ఉంది మా తెలంగాణ ఆచారాలు. అందుకోసం అందరు సస్యశ్యామలం ఉన్నారు, తప్పేం లేదు, ఇలా బాధపడేది ఏమీ లేదు.
ఎవరు ఏమనుకున్నా మళ్ళొక్కసారి మాట్లాడుతున్నా, రేవంత్ రెడ్డి గారు ఆయనకు అందరి ఆశీర్వాదాలే మనస్ఫూర్తిగా చెప్తున్నా. ఎవ్వరు విమర్శించారు, నాకు స్వార్థం లేదు, నేను ఆనెస్టీ. నాకు ఇబ్బంది పెడితే ఆయన ముఖ్యమంత్రి గారే దూరంకి వెళ్ళి చూస్తాడు. ఆయన దూరం సూర్యుడు లేకున్నాడు, ఆయన ఆయన కిరణాలు నా మీద ఉంటాయి దూరంకేలే, అవి నేను అన్నా ఎక్కువ ఎక్స్పోజ్ కాను నేను. ఇది నా చెప్పాలని మనస్ఫూర్తిగా అనుకున్నా నేను మాట్లాడతాను.